ఎడ్యుకేషన్ పరంగా చదువుకున్న ఫస్ట్ పర్సన్ నేనే మీరే అయితే నాకు డిగ్రీ తోటి గవర్నమెంట్ జాబ్ వచ్చింది సార్ ఆర్టీసీలో ఏజ్ లో ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ జస్ట్ టూ త్రీ మంత్స్ అట్లా క్రాస్ అయింది కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేయట్లా లేదు సార్ ఇప్పుడు చేయట్లేదు మరి ఏంటి పెళ్ళయ్యాక ఏం జరిగింది ఎలా పరిచయం అయ్యాడు వచ్చే భర్త తాగకూడదు ముఖ్యంగా ఆల్కహాల్ అనేది వాళ్ళు తీసుకోకపోతే సరిపోతుంది ఎడ్యుకేషన్ అవన్న అవసరం లేదు నాకు ఎడ్యుకేటెడ్నే కాబట్టి నేను లీడ్ చేయగలుగుతాను అన్నట్టు మా బ్యాడ్ లక్ ఏంటంటే అంత బాగా మా అన్నయ్య చేసినందుకు అది కొంతకాలానికి పరిమితమైంది మ్యారేజ్ అయిన వాళ్ళు కొన్ని రోజులకి ఆయనకి ఇష్టం నచ్చలేదంట మా హస్బెండ్కి ఎందుకంటే ఆర్టీసీలో నచ్చలేదు అన్నట్టు ఆయన ఒక కాలుకు పుండ్లు పడ్డాయి సార్ ఓకే అట్లా ఆ పుండ్లు పడ్డం వల్ల ఏమైందంటే కాల్లో నుంచి చీమ్ రావడం బయటికి స్టార్ట్ అయింది ఒక పక్క జాబ్ వదిలేసినారు ఇంకో పక్క హస్బెండ్ హస్బెండ్కి బాగాలేదు ఫస్ట్ పాప ఏడు నెలలకే పుట్టింది మరి మానసిక ఒత్తిడి లేదా కానీ నాకు తెలియని విషయం డాక్టర్స్ తెలివని విషయం ఆయన ఆల్కహాల్ తీసుకుంటాను కానీ ఈయన ఒక్కసారి ఆల్కహాల్కి అడిక్ట్ అవ్వడం తెలిసినప్పుడు మీ పరిస్థితి ఏంటి వేస్తే ఎంత ఉంటుందో అంత మా మమ్మకైతే వేసి మాకైతే అన్నీ చూపిస్తుంది ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూలా ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ ఇంత ఇబ్బందున్నా మీరు ఇద్దరిని ప్రైవేట్ స్కూల్లో వేయడం కారణం ప్రైవేట్ స్కూల్ వేస్తారు ఐఐటి స్పెషల్ గా చేంజ్ చేసినా ఫిల్ మై లాస్ట్ బ్రీత్ నా పిల్లల కోసమే బ్రతుకుతున్నా కాబట్టి వాళ్ళ బెటర్ ఫ్యూచర్ ఇచ్చిన తర్వాత నేను చనిపోతా నాకేంటంటే నా పిల్లలకు స్టడీతో పాటు యాక్టివిటీ ఉండాలి వాళ్ళని నిలబెడుతుంది ఎనీ టైమ్ బ్యాడ్ లో ఇది పనిచేస్తుంది అన్నట్టే నేను ఒప్పుకున్నాడు ఎందుకు మమ్మీ ఇప్పుడు డాడీకి మంచిగా లేదు మంచిగా ఉండడు ఇంకా కొన్ని రోజుల వరకే ఉండడు ఇట్లా అంటారు కదా మేము మంచిగా ఉంచుతాం డాడీని ఆయన లైఫ్ స్పాన్ను ఎక్స్టెండ్ చేస్తాం అన్నట్టుగా మాట్లాడింది మేము బాగుంటే డాడీకి సంతోషం ఉంటుంది సంతోషం ఉంటే ఆటోమేటిక్ ఇంకొన్ని రోజులు మంచిగా బ్రతుకుతాడు సో డాడీని మంచిగా ఉండడానికి నువ్వు మంచిగా ఉండడానికి మేము కష్టపడతామని చెప్పింది